మనోహరి కరుణ హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ కరుణ వీడియో కాల్ని బాగీకి చూపిస్తూ ఉంటుంది. బాగి కన్నీళ్లు పెట్టుకుంటూ మనోహరి మాట్లాడుతున్న మాటలన్నీ వింటూ ఉంటుంది. అప్పుడే అమర్ కారు వస్తూ ఉండటంతో ఆయన వస్తున్నారే అని బాగి బుర్కా ముసుగుని వేసుకొని టెన్షన్ పడుతూ కారులో వెళ్తున్న అమర్ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. అమర్ కూడా బాగీని గమనించేసి బాగి దగ్గరికి వస్తూ ఉంటే సార్ ఎక్కడికని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళు రాథోడ్, నేను వస్తానని అమర్ బాగి దగ్గరికి వస్తూ ఉంటే ఆయన ఇటే వస్తున్నారు ఏంటి అని బాగి మరింత టెన్షన్ పెడుతూ ముఖానికి పెట్టుకున్న బొట్టును కూడా తీసేసి అటువైపుకి తిరిగి ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు? మా ఇంటి ముందు ఏం చేస్తున్నారు? ఇటు తిరగండని అమర్ చెప్తూ ఉంటే బాగి మరింత కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాగి అమర్ వైపుకు తిరిగి చాలా బాధపడుతూ అమర్ని మెల్లగా తలెత్తి చూస్తూ ఉంటుంది. ఎవరు మీరు? అడుగుతుంటే సమాధానం చెప్పరేంటి? మా ఇంటి ముందు ఎందుకు నిలబడి ఉన్నారు? ఎవరి కోసం వచ్చారు? మీ మీద నాకు డౌట్గా ఉంది. హలో, నేను ఆర్మీ ఆఫీసర్ని. మా ఇంటి ముందు నువ్వు సస్పీషియస్గా నిలబడి ఉన్నావు. మీరెవరో నాకు తెలియాలి. మీ ఐడి కార్డు చూపించండి. హలో, ఏంటి ఐడి కార్డు చూపించమంటే మీరు మాట్లాడకుండా అలాగే మౌనంగా నిల్చొని ఉన్నారు? మీకు మాటలు రావా? మీకు తెలుగు అర్థమవుతోందా? మీరు ఐడి కార్డు చూపించకపోతే పోలీసుల్ని పిలవాల్సి ఉంటుంది అని అమర్ చెప్తూ ఉంటే బాగి మరింత టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆ చెప్పు రాథోడ్ అని అమర్ కాల్ని లిఫ్ట్ చేస్తాడు. సార్, మన ఇంటికి కరుణ వచ్చింది. కరుణతో పాటే ఆ ముస్లిం అమ్మాయి వచ్చింది. ఆ ముస్లిం అమ్మాయి పేరు ఫాతిమా అంట సార్ అని రాథోడ్ చెప్తుంటే ఇప్పుడు కరుణ మన ఇంట్లోనే ఉందా అని అమర్ అంటాడు. రాథోడ్ సీసీ క్యామ్లో కరుణని మనోహర్ని చూసి అవును సార్ ఉంది, మన ఇంట్లోనే కూర్చొని మాట్లాడుతోందని చెప్పటంతో సరే నేను వస్తున్నానని అమర్ చెప్తాడు. మీరు కరుణ ఫ్రెండా? కరుణతో పాటే వచ్చారా? మరి ఆ విషయం నోరు తెరిచి చెప్పొచ్చు కదా. అయినా కరుణ ఇంట్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీరు ఇంటి బయట ఏం చేస్తున్నారు? కరుణతో పాటే లోపలికి వచ్చి ఉండొచ్చు కదా, రండి లోపలికని అమర్ పిలుస్తూ ఉంటాడు. రానని బాగి సైగ చేస్తూ ఉంటుంది. సైగ చేస్తున్నారేంటి, మీకు మాటలు రావా? సరే నాకు అర్థమైంది, మీరు ఇంట్లోకి రారు, అయితే ఇక్కడే ఉంటారు. సరే నేను లోపలికి వెళ్ళి కరుణను పంపిస్తాను అంతే కదా అని అమర్ అంటే ఊ అంటూ బాగి ఊకొడుతూ ఉంటుంది. అమర్ లోపలికి వెళ్తూ ఉంటే బాగి కన్నీళ్లు పెట్టుకొని బాధగా చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి, బుజ్జమ్మ జాతకం గురించి మీకు ఇప్పుడే నేను బయట పెట్టలేను. మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాను, నేను కూడా బాధపడుతున్నాను, కానీ తప్పటం లేదు. మీరు నోరారా బాగి అని పిలిచే పిలుపుకి నేను ఐదేండ్లు దూరం అయిపోయాను. ఇప్పుడు నోరు తెరిచి మిమ్మల్ని పిలవలేక నాలో నేను బాధపడిపోతున్నాను అని బాగి చాలా ఏడుస్తూ ఉంటుంది. వెళ్తున్న అమర్ ఒక్క క్షణం వెనక్కి తిరిగి మీరిప్పుడు నన్నేమైనా పిలిచారా అని అడుగుతూ ఉంటే లేదు అని బాగి తల అడ్డంగా ఊపుతూ ఉంటుంది. నాకెందుకో ఏదో పిలిచినట్లు అనిపించింది, సరే అని అమర్ లోపలికి వెళ్తూ ఉంటాడు. మనం మనుషులం దూరం అయిపోయినా నా మనసు ఎప్పుడూ మీ దగ్గరే ఉంటుందండి అని బాగి తనలో తాను అనుకుంటూ ఉంటుంది.
కరుణ నీతో మాట్లాడుతూ ఉంటే అచ్చం బాగీతో మాట్లాడుతున్నట్లే ఉంది, అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండు అని మనోహరి అంటే, నేను ఇక్కడికి రావటం ఎందుకు, డైరెక్ట్గా బాగీనే వస్తుందిలే అని కరుణ చెప్పగానే మనోహరి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి బాగీ వస్తుందా అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, గంతెందుకు నువ్వు అంత పరేషాన్ అవుతున్నావు, బాగి గిట్లా ఇంటికి రాకూడదని అనుకుంటున్నావా ఏంటని కరుణ అంటే, నేనెందుకు అలా అనుకుంటాను, అసలు బాగి ఎందుకు వెళ్ళిపోయిందో తెలియదు కదా అని మనోహరి అంటుంది. గదేదో జాతకాల కోసం పరేషాన్ అయిపోయి వెళ్ళిపోయానని చెప్పిందే అని కరుణ అనడంతో, జాతకాల గురించా అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అవును, బాగికి పుట్టిన బిడ్డ వల్ల అమ్ముకి ప్రాణగండం ఉందని గప్పుడేదో పంతులు గారు చెప్పారంట, అందుకే బాగి వెళ్ళిపోయిందంట, అప్పుడెప్పుడో నాకు చెప్పింది అని కరుణ చెప్తుంది. ఈ విషయం నీకు బాగి చెప్పిందా అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, అవును బాగీనే చెప్పింది, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారని కరుణ అంటే, అలాంటిదేం లేదు, అదిగో యాదమ్మ కాఫీ తీసుకొచ్చింది తీసుకో అని మనోహరి అంటే, నాకు ఇప్పుడే తాగాలని లేదు, జరసేపు ఉండి తీసుకుంటానని కరుణ చెప్తుంది. కరుణ వీడియో కాల్ ఫోన్ని అలాగే పట్టుకుని ఉండటంతో మనోహరికి డౌట్ వస్తుంది. అవును, ఇందాకటి నుంచి ఆ ఫోన్ని ఎందుకు నా వైపు అలాగే పెట్టి ఉన్నావు, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు చూడాలని మనోహరి చెప్తుంటే, అరే నా ఫోన్లో ఏమీ లేదు, నేనెందుకు ఇస్తానని కరుణ అంటుంది. ఒక్కసారి చూపించమని అడుగుతున్నా కదా అని మనోహరి కరుణ చేతిలో ఉన్న ఫోన్ని పట్టి లాగుతూ ఉంటుంది. ఈ లోపల బాగి కంగారు పడిపోయి ఫోన్ని ఆఫ్ చేసేస్తుంది. ఇస్తావా లేదా అని మనోహరి కరుణ చేతిలో ఉన్న ఫోన్ని గొడవపడి మరీ లాక్కొని ఓపెన్ చేసి చూసే లోపలే అక్కడ ఏ ఫోన్ కాలు ఉండదు. చెప్పాను కదా నా ఫోన్లో అలాంటిదేం లేదని, అనవసరంగా తీసుకున్నారు అని కరుణ మనోహరి చేతిలో ఉన్న ఫోన్ని లాగేసుకుంటుంది. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి, ఏంటి కరుణ ఎలా వచ్చావు అని అడగటంతో, మీతో మాట్లాడనీకే వచ్చా, ఆఫీస్కి వెళ్ళాను, మీరు బిజీగా ఉన్నారని గిదిగో ఈ ఆఫీసర్ చెప్పాడు, అందుకే వచ్చేసాను, ఇలా ఇంటికి వచ్చాను అని కరుణ అంటే, నేను సార్ని తీసుకువచ్చే లోపలే మీరు వచ్చేసారు కదా అని రాథోడ్ అంటే, అర్జెంటు ఫోన్ కాల్ వచ్చింది అందుకే గప్పుడు వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చానని కరుణ చెప్తుంది. ఇంతకీ ఏం మాట్లాడాలి అని అమర్ అడుగుతూ ఉంటే, లోపల ఏం జరుగుతుందో నాకు తెలియటం లేదే, నేను వీడియో కాల్ని కట్ చేశానే అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఏమీ లేదు అమర్, బాగితో కలిసి తిరిగిన ఫోటోలు వీడియోలు ఉన్నాయంట, అవి చూపించడానికి వచ్చిందని మనోహరి కవర్ చేస్తూ ఉంటుంది. అంతేనా, ఇంకా మిస్సమ్మని తీసుకొచ్చావనుకున్నానే అని రాథోడ్ అంటే, నేను బాగిని చూపించడానికే వచ్చానని కరుణ అంటుంది. అదే బాగీతో కలిసి దిగిన ఫోటోలు వీడియోల గురించే చెప్తోంది అని కరుణ అంటే, ఆ ఫోటోలు వీడియోలన్నీ మా దగ్గర కూడా ఉన్నాయమ్మా, మిస్సమ్మని తీసుకువస్తే చెప్పు అని రాథోడ్ అంటే, అయినా బాగి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కదా రాథోడ్, తనకి మాత్రం ఏం తెలుసు, అని మనోహరి చెప్తూ నువ్వు నిజం చెప్పొద్దంటూ మనోహరి కరుణకి వార్నింగ్ ఇస్తూ సైగ చేస్తూ ఉంటుంది. నేను మీ ఫ్రెండ్ని చూశానని అమర్ చెప్పగానే ఒక్కసారిగా కరుణ, మనోహరి, రాథోడ్ ముగ్గురు చాలా షాకింగ్గా ఏంటి చూశారా, ఎప్పుడు సార్ అని కరుణ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇప్పుడే ఇంటి బయట కలిశాను, మాట్లాడాను అని అమర్ చెప్తుంటే ముగ్గురు షాకింగ్గా వింటూ ఉంటారు. నువ్వు తనతో మాట్లాడావా అమర్, ఏమంది అని మనోహరి అంటే ఏమీ అనలేదు అమర్ అంటే అదేంది మీరు తన్ని ఏమైనా అన్నారా సార్ అని కరుణ అంటుంది. నేనెందుకు అంటానని అమర్ అంటే మరి నువ్వు చూసి మాట్లాడి కూడా తన్ని ఇంట్లోకి ఎందుకు తీసుకురాలేదు అమర్ అని మనోహరి అంటే రమ్మన్నాను రానని సైగ చేసింది అని అమర్ అంటే మీరు గట్టిగా పిలిస్తే తను ఎందుకు లోపలికి రాదు సార్, అయినా మీకు తనంటే కోపం కదా, అందుకే హార్ట్ఫుల్గా పిలిచి ఉండరు అని కరుణ అంటే మీ ఫ్రెండ్ మీద నాకు కోపం ఎందుకు అని అమర్ అంటాడు. అంటే కోపమని మీరే చెప్పిండ్రు కదా సార్ అని కరుణ అంటే ఆపమ్మ, సారు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని రాథోడ్ అంటాడు. అంటే సార్ చెప్తున్నది మా ఫ్రెండ్ గురించే కదా అని కరుణ అంటే అవును బయట నిలబడి ఉన్న ఫాతిమా గురించి అని అమర్ అంటే ఈ ఫాతిమా ఎవరు సార్ అని కరుణ తల పట్టుకొని మళ్ళీ గుర్తుకు వచ్చి ఓ ఫాతిమానా, గా ఫాతిమా గురించి మాట్లాడుతున్నారా, నాన్ సింక్లో మాట్లాడేశాను కదా, సారీ సార్ అని కరుణ అంటుంది. చూడు కరుణ, అమర్ ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చాడు కదా, అమర్ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, కరుణ ఇక నువ్వు బయలుదేరు అని మనోహరి చెప్తే ఇదిగో నూడిల్స్ పాప ఈసారి మా మిస్సమ్మని తీసుకురా, నువ్వు రావటం కాదు అని రాథోడ్ అంటే గదే పనిలో ఉన్నానని కరుణ చెప్తుంది. కరుణ మనోహరి ఇద్దరు కారు దగ్గరికి వస్తారు. నీతో పాటి ఫాతిమా వచ్చిందా అని మనోహరి అంటే నాతో పాటి బాగి వస్తే నీకు భయం ఎందుకు అని కరుణ అంటుంది. అంటే అదే అమ్ముకి ప్రాణగండం కదా అని నాకు కాదని మనోహరి అంటుంది. ఆ విషయం నీకెట్లా తెలుసు అని కరుణ అంటుంది. ఇందాక నువ్వే చెప్పావు కదా అని మనోహరి అంటే నేను చెప్పింది బాగి బిడ్డ వల్ల అమ్ముకి ప్రమాదమని అని కరుణ చెప్తుంది. ఆ అదే అని మనోహరి అంటే అదంతా ఎవరో దుష్మన్లు చేసిన ఫాల్తూ మాటలు, అవన్నీ అబద్ధాలు, ఎవరో కుట్ర చేశారు అని. అయినా బాగి బిడ్డ ఇక్కడికి వస్తే అమరేంద్ర సార్కి చెప్పొద్దని మీరెందుకు చెప్పారు అని కరుణ నిలదీస్తూ ఉంటుంది. ఇది తెలిసి మాట్లాడుతోందా తెలియక మాట్లాడుతోందా అని మనోహరి మనసులో అనుకుంటూ అలా ఎలా వస్తారు కరుణ, అమ్ముకి ప్రాణగండం కదా అని మనోహరి అంటే ఆ అయినా కూడా బాగి బిడ్డ ఇక్కడికి వచ్చి చాన్నాళ్ళు అయింది కదా, ఇప్పుడు బాగి బిడ్డ ఒకసారి ఇక్కడికి కూడా వచ్చి వెళ్ళింది కదా, ఈ మధ్యలో ఏమైనా అయిందా కాలేదు కదా అని కరుణ అంటుంది. ఆ విషయం నీకెలా తెలుసని మనోహరి అంటుంది. గిందాక మీరే చెప్పారు కదా అని కరుణ అంటే సరే ఇంకో రెండు రోజులు చూద్దాము, అప్పటికి కూడా అమ్ముకి ఏమీ కాకపోతే బాగిని బిడ్డని అమర్కి చెప్పి ఇంటికి తీసుకువస్తాము అని మనోహరి చెప్పటంతో సరే అలాగే నా ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది వెళ్తున్నానని కరుణ వెళ్తుంది.
ఏయ్ బాగి, ఇందాక మీ ఆయన నీతో మాట్లాడారా అని కరుణ వచ్చి అడగటంతో, అవునే ఒక్కసారిగా ఆయన వచ్చి మాట్లాడుతున్నారు. ఇన్ని రోజుల తర్వాత ఆయన ఎదురుగా నిలబడి మాట్లాడుతూ ఉంటే ఒకవైపు సంతోషం, ఇంకోవైపు దొరికిపోతానన్న భయం మనసుకి ఎంత హాయినిచ్చిందో అని బాగి అంటే, గింత ప్రేమ పెట్టుకొని ఇన్ని దినాలు ఎలా దూరంగా ఉన్నావని కరుణ అంటుంది. అమ్ము కోసమే అని బాగి చెప్తుంటే, ఏమే ఇదంతా ఆ మనోహరి యాదమ్మ ఇద్దరు కలిసి చేస్తున్న కుట్ర అని నాకు అర్థమవుతోంది. మీ ఆయనకి మీ గురించి చెప్తానంటే వద్దని అడ్డుకుంది. ఇంకో రెండు రోజుల్లో ఎలాంటి ప్రమాదం జరగకపోతే అప్పుడు మిమ్మల్ని తీసుకువస్తానని చెప్పింది. అంటే ఇదంతా వాళ్ళే చేస్తున్న కుట్రనే అని కరుణ చెప్తుంటే, అవును నాకు కూడా యాదమ్మ మనోహరి మీద డౌట్ వచ్చిందని బాగి చెప్తుంది.